శాసనసభ్యులకు భారత రాజ్యాంగం సార్వభౌమాధికారం గురించి తెలియదా? మన భారత రాజ్యాంగం భారతదేశాన్ని సర్వసత్తాక, గణతంత్ర, సార్వభౌమ, ప్రజాస్వామ్య దేశంగా పేర్కొంది. ఎందరో మహామహుల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన సంవత్సరాల కృషి ఫలితంగా భారత రాజ్యాంగం ఏర్పడింది. అయితే కొందరు కొత్తగా ఎన్నికైన శాసనసభ్యుల మాటల్లో ప్రమాణ స్వీకారం సమయంలో చూస్తే సార్వభౌమత్వం అపహాస్యమవుతుందేమో అనే అనుమానం కలుగక మానదు. అసెంబ్లీలో నిన్న జరిగిన తెలంగాణ ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం చూస్తే ఈ విషయం మనకు కళ్ళకు కట్టినట్టుగా అర్థమవుతోంది.
కోవలక్ష్మి అనే నేను శాసనసభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనసభ ద్వారా భారతదేశ సర్వ సర్వ సార్వభౌమ సర్వ సర్వ సార్వభౌమ సార్వభౌమాధికారాన్ని భారతదేశ సర్వ సర్వ సార్వభౌమ.
చామకూర మల్లారెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సర్వ ఔపధికారాన్ని సర్వ ఔపధికారాన్ని సమగ్రతను కాపాడుతానని.
చింతా ప్రభాకర్ నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని సార్వభౌమాధికారాన్ని సార్వభౌమాధికారాన్ని.
ఆరెకపూడి గాంధీ అనే నేను శాసనసభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని, భారతదేశ సార్వాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, సర్వాధికారాన్ని, సమగ్రతను కాపా.
ధన్పాల్ సూర్యనారాయణ అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, సార్వభౌమాధికారాన్ని సార్వభౌమాధికారాన్ని సార్వభౌమాధికారాన్ని.
పరిగే శ్రీనివాసరెడ్డి పోచారం అని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని భారతదేశ సార్వభౌమాధికారాన్ని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పుల్కంటి ప్రకాష్ గౌడ్ నేను శాసన ద్వారా శాసనసభ్యుడిగా ఎన్నికైనందున అయినందున శాసన ద్వారా నిర్ణీతమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విజేత చూపిస్తానని, భారత సార్వభౌమాధికారాన్ని సమగ్రతను విశ్వాసం విజేత చూపిస్తానని, భారత సార్వభౌమాధికారాన్ని సమగ్రతను విశ్వాసం విజేత చూపిస్తానని, భారత సార్వభౌమాధికారాన్ని సమగ్రతను.
కాపాడుతానని, స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో శ్రద్ధాశ్రద్ధలతో నిర్ణయిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వాకిటి సునీతా లక్ష్మారెడ్డి అని నేను శాసనసభ సభ్యురాలుగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని భారతదేశ సార్వభౌమాధికారాన్ని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దేశానికి స్వతంత్రం వచ్చిన నాడే భారతదేశం సర్వ స్వతంత్రమని, ఇతర దేశాల ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా మరే ఇతర సంస్థలు గాని వ్యక్తులు గాని దేశ సార్వభౌమాధికారానికి, సమగ్రతకు ఎలాంటి హాని చేయలేరు. ప్రతి పౌరుడు రాజ్యాంగాన్ని, జాతీయ పతాకాన్ని, న్యాయ వ్యవస్థను గౌరవించాల్సిందేనని ప్రాథమిక విధులలోనే తెలియజేయబడింది. దేశం పూర్తి సార్వభౌమాధికారం కలిగి ఉందని తెలియజేయబడింది. అసెంబ్లీ నియోజకవర్గానికి ప్రతినిధులైన ప్రజా ప్రతినిధులు మన ఎమ్మెల్యేలు. ప్రజల చేత ఎన్నుకోబడి బాధ్యతాయుతమైన పదవిని స్వీకరించబోయే శాసనసభ్యులు ప్రమాణ స్వీకారాన్ని కూడా బాధ్యతగా చెప్పాల్సిన అవసరం ఉంది. చట్టాలు చేసే అధికారం వారి చేతుల్లోనే ఉంది. ప్రజాస్వామ్యానికి దేవాలయం వంటి శాసనసభను గౌరవించి ప్రమాణ స్వీకారాన్ని ముందుగానే ప్రాక్టీస్ చేసి ఉంటే బాగుండేది కదూ.